గోషామహల్ నియోజకవర్గం చాక్నావాడి నాలా వద్ద BRS నాయకులు ఆందోళనకు దిగారు. నాల కుంగి అందులో లారీ దిగబడితే ఇప్పటివరకు అధికారులు తొలగించలేదని గోషామహల్ BRS నాయకుడు ఆనంద్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఇప్పటివరకు 4 సార్లు నాలా కుంగిందని, నాలపై ఉన్న రోడ్డు మొత్తం నిర్మించాలని చెప్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, ఇరుక్కుపోయిన లారీని వెంటనే తొలగించి రోడ్డు మార్గాన్ని బ్యారికేడ్స్ తో మూసివేసి త్వరితగతిన మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు.
ఫస్ట్ BRS పార్టీ తరఫున డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ సర్కిల్ 14 అతన్ని ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలని చెప్పి BRS పార్టీ తరఫున నేను డిమాండ్ చేయదలుచుకున్నా. ఎందు గురించి మాట చెప్తున్నా అంటే, గత మా ప్రభుత్వంలో కూడా ఒకసారి జరిగింది. జరిగిన తర్వాత ఇమ్మీడియట్ మా నగరానికి చెందిన మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కమిషనర్ గారు, జోనల్ కమిషనర్ గారు, జెడ్సీ గారు, ప్రతి ఒక్కరు వచ్చేసి రాత్రి రాత్రి ఇన్స్ట్రుమెంట్ వేయించి మేము చేయించిన ఘనత మా BRS పార్టీది. కనుక నిన్న రాత్రి ఇంత పెద్ద సంఘటన జరిగినా కూడా అధికారులు ఎక్కడున్నారని చెప్పి BRS పార్టీ తరఫున నేను ఏదైనా మొత్తం నాల ఏదన్నా కుంగిపోయే పరిస్థితి ఉంటే ఇమ్మీడియట్ దాన్ని సరిదిద్దే విధంగా మీరు చేయాలని చెప్పి BRS పార్టీ తరఫున నేను హెచ్చరించడం జరుగుతుంది. ఫస్ట్ మీరు ఏదైతే సర్కిల్ 14 డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ గారు ఆఫీసులకే బయటికి వెళ్ళాడు ఆయన, కనుక ఆయన ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో ఈ ఫెస్టివల్ అయిన తర్వాత సర్కిల్ 14 మొత్తం మీ BRS పార్టీ వచ్చేసి మేము ధర్నా చేసి నిన్ను సస్పెండ్ చేయించేదాకా వదిలే ప్రసక్తే లేదని చెప్పి BRS పార్టీ తరఫున హెచ్చరించడం జరుగుతుందని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.